నిన్నగాక మొన్న ఆయన అంటాడు అసలు కొంతమంది ఇళ్ళల్లో వెళ్ళి వచ్చే మురికి నీరు చెరువులలో పోతుంటే దాన్ని నేను అడ్డుకోకపోతే నేను ముఖ్యమంత్రి ఎట్లయితా నేను నా డ్యూటీ చేయకపోతే ఎట్లా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఇంట్లో నుంచి జూబ్లీ హీల్స్లో నుంచి వచ్చే మురికి నీరు ఏడబోతుంది ఆయన ఎరికైనా మరి మురికి నీరును మాత్రమే మురికి నీరు పోతున్నది గ్రౌండ్లోకి కానీ లేదా పక్కన ఉండే కుంటలలోకి కానీ అంటే మరి ఎస్టీపీలు కట్టిందే అందుకు కదా హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీలు కట్టింది ఎందుకు కట్టాము కదా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా తెలియదు పాప ఆయనకు అవగాహన లేదు సబ్జెక్ట్ తెలియదు ఈ డ్రైనేజ్ వ్యవస్థ అంతా ఎక్కడెక్కడైతే ఎస్టీపీ ఇండివిజువల్ హౌజెస్కి అయితే ఎస్టీపీలు ఉండవు కదా గేటెడ్ కమ్యూనిటీస్కి ఉంటాయి అపార్ట్మెంట్ కాంప్లెక్స్లకు ఉంటాయి లేదా ప్రభుత్వం కట్టినంటే నాళాల మీద మనం కట్టిన కాడ ఉంటాయి అంతేకాని ఇండివిజువల్ హౌజెస్కు ఇండివిజువల్ డ్వెల్లింగ్స్కి అయితే ఉండవు కానీ పాపం ఆయనకు తెలియదు తెలియక ఆయన ఎన్నెందో మాట్లాడుతూ ఉన్నాడు దానికి ఇదే ఆహా ఓహో ఈయన కొత్తగా గొప్ప విషయాలు చెప్తున్నాడని మీడియా దానికి మరి అనవసర ప్రచారం కూడా కల్పిస్తూ ఉంది నా విజ్ఞప్తి మీతో కూడా అట్లా ఎస్టీపీ లేదు కాబట్టి ఇల్లు కూడా కొడతా అంటే హైదరాబాద్లో నాకు తెలిసి ఒక ఇల్లు కూడా మిగిలిదు నాకు చూపెడతారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఇంట్లో ఎస్టీపీ ఉందా చూపెడతావా నిన్న మా హరీష్ రావు గారు ఒక ఆరోపణ చేసినారు కొడంగల్లో ముఖ్యమంత్రి ఇల్లు కుంటలో ఉన్నది అని మరి ఇల్లు గుల కొడతావా రెడ్డి కుంట సర్వే నెంబర్ వన్ వన్ త్రీ ఎయిట్ మీ బ్రదర్ తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్ ఉన్నాడు కుల కొడతావా మెమో ఉంది క్లియర్గా ఏమని ఐదు వందల మీటర్ల లోపు ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ ఐదు వందల మీటర్ల లోపు నిర్మాణాలు ఉండొద్దు అని ఇలా మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఉన్నారన్లా కులగొడతావా మరి వాళ్ళకేమో నోటీసులు ఇస్తారు పెద్దవాళ్ళకు వాళ్ళనేమో కాపాడుతావు కంటికి రెప్పలాగా పేదవాళ్ళని మాత్రం ఇష్టం వచ్చినట్టు కొడతామంటే ఎట్లా ఊరుకుంటారు అనుకుంటున్నావు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే ముఖ్యమంత్రి గారు మీ అన్నగారి ఇల్లు ఫస్ట్ కూలగొట్టు అక్కడ ఎఫ్టీఎల్లో ఉన్నవాళ్ళు బఫర్లో ఉన్నవాళ్ళు ఇల్లు అన్ని కూలగొట్టు నీ ఇల్లు కొడంగల్లో కూలగొట్టు అదేవిధంగా తర్వాత మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు ఎవరైతున్నారో పెద్ద పెద్ద నాయకులు ఐదు వందల మీటర్ల లోపు ఈ జంట జలాశయాలకు నిర్మాణాలు ఉండవద్దని రూల్ ఏదైతే ఉందో మీరిచ్చింది అది మేమీ లేదు కూడా టూ థౌజండ్ టెన్లో అనుకుంటా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మెమో ఉంది మీకు షేర్ చేస్తాను చూసుకోండి టూ థౌజండ్ టెన్లో ఇచ్చారు మరి దానికి అనుగు దానికి అనుగుణంగానైతే ఐదు వందల మీటర్ల లోపల ఒక్క నిర్మాణం ఉండొద్దు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులే ఉన్నారు మీ రెవెన్యూ మినిస్టర్ ఇల్లు ఉంది వాళ్ళ తమ్ముడిది ఉంది మీ ఎమ్మెల్యే వివేక్దు ఉంది మీ కేవీపీ రామచంద్రరావు ఉంది ఇంకా చాలామంది ఉన్నారు ఇక మధుయాజ్కి గౌడ్ గారిది ఉంది ఒకరిగా చాలామంది ఉన్నారు వాళ్ళందరి ఫస్ట్ కూలగొట్టు పేదవాళ్ళ ఇండ్ల మీదకి వచ్చే ముందు వాళ్ళందరి కూలగొట్టి నీ చిత్తశుద్ధి రుజువు చేసుకొని అటెన్కా నువ్వు పేదవాళ్ళ ఇళ్ళ మీదకి రా ఇంకొక మాట కూడా నేను చివరిగా అడిగేది మేమేమో నిర్మాణం పనిచేసినాం డిడ్ పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ నువ్వేమో పాలిటిక్స్ ఆఫ్ డిస్ట్రక్షన్ చేస్తా ఉన్నావు పాలిటిక్స్ ఆఫ్ డిస్ట్రక్షన్ అండ్ డిస్ట్రాక్షన్ విధ్వంసం మేమేమో వికాసం ఈయననేమో విధ్వంసం మేమేమో పని చేసుకుంటూ పోయినాం అందరూ వాళ్ళే ఈయన ఏంటి అసలు గ్యారంటీలు అమ్మలు ఎక్కడ అడుగుతారేమో అని చెప్పి ప్రజల దృష్టి మలచడానికి ఇవాళ డిస్ట్రాక్షన్ టా టాక్టిక్స్ అన్నీ చేస్తూ ఉన్నారు చాలా ఉన్నాయి చెప్పాలంటే కానీ నేను చివరికి ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒక మాట అడుగుతా ఉన్నా నేను అసెంబ్లీలో అడిగితే కూడా సమాధానం రాలేదు మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నా అసలు ఇప్పటివరకు మూసీ డిపిఆర్ఏ లేదండి ఇప్పటివరకు మూసీ డిపిఆర్ఏ తయారు కాలే డిటైల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టే దిక్కులేదు అధికారికి ఒక్కరికేం తెలియదు నేను అడిగిన అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి గారు ఏదో డైలాగ్ కొట్టిండు బట్టి విక్రమార్క గారు మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాం మూసీ బ్యూటిఫికేషన్ కోసం సహకరించలేదు రూపాయి ఇవ్వలేదు అన్నాడు అని చెప్పి అది ఇట్లనే తీసి తీసి ఇచ్చినాం అన్నాడు అదేంటిది నాకు పంపి నేను చూస్తా డిపీఆర్ అన్న మళ్ళీ తర్వాత వెంటనే నాలుక కలుసుకొని ఇంకా డిపిఆర్ తయారు కాలే అని చెప్పిండు నేను అడుగుతున్న ముఖ్యమంత్రిని డిపిఆర్ తయారు కాలే ఎందుకు కూలగొడుతున్నావు ఇప్పుడు ఎందుకు మార్కింగ్లు ఇస్తున్నావు రెడ్ లైన్లు ఎందుకు పెడుతున్నావు నువ్వు రెడ్ లైన్ లేసుడు కాదు నీకు మేమే డెడ్ లైన్ పెడతాం ఎట్టి పరిస్థితుల్లో మూసి నిర్వాసితులను మీరు ముట్టుకుంటే తప్పకుండా మేము వాళ్ళ తరపున గట్టిగా కథం తొక్కుతాము ప్రజా కోర్టే కాదు చెప్తు కదా సుప్రీంకోర్టు కూడా పోతాం విడిచిపెట్టాం ఆరు గ్యారెంటీలు ముందు అమలు చేయి అటు ఇంకా మూసీరా మొదల ఆరు గ్యారంటీలు అమలు చేసి నువ్వు చెప్పినావు కదా మహిళలను కోటీశ్వరులను చేస్తా ఒక కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డల అకౌంట్లలో నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా ముసలి అందరికీ నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ ఒక అవ్వకో తాతకో ఇస్తుండే నేను ఇద్దరికి ఇస్తా ప్రభుత్వ ఉద్యోగుల అమ్మ అయ్య గుడిస్తా ఇవన్నీ చెప్పినావు కదా అవన్నీ ముందు నెరవేర్చిన తర్వాత వంద రోజుల్లో చేస్తానని చెప్పినవి మూడు వందల రోజుల్లో కూడా చేయకుండా ఈ దృష్టి మరల్చే ప్రయత్నాలు ఏవైతే చేస్తున్నావో వాటిని మేము వదిలిపెట్టమని చెప్పి కూడా చెబుతూ ఇంకా